వరుస నష్టాలు, కంటితుడుపు లాభాలకే పరిమితమైన దేశీయ స్టాక్ ఎక్స్చేంజ్లు నూతన సంవత్సరంలో రెండో రోజు భారీ లాభాలను నమోదు చేశాయి. ఫైనాన్షియల్, ఆటో, ఐటీ రంగ షేర్లలో కొనుగోళ్ల మద్దతుతో సూచీలు అంచనాలకు మించి రాణించాయి. సెన్సెక్స్ ఓ దశలో 1500 పాయింట్ల మేర పెరగ్గా నిఫ్టీ దాదాపు 450 పాయింట్లు రాణించి 24,200 మార్కుకు చేరువైంది. మదుపర్ల సంపదగా భావించే బీఎస్ఈలో నమోదిత కంపెనీల మొత్తం విలువ ఒకే రోజు 6 లక్షల కోట్ల రూపాయలు పెరిగి 450 లక్షల కోట్ల రూపాయలకు చేరింది. మార్కెట్లు ముగిసే సమయానికి సెన్సెక్స్ చివరికి 1436 పాయింట్ల లాభంతో 79,943 వద్ద ముగియగా నిఫ్టీ సైతం 445 పాయింట్ల లాభంతో 24,188.65 వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మారకం విలువ మాత్రం మరో 10 పైసలు క్షీణించి 85.74కు చేరింది. సెన్సెక్స్ 30 సూచీలో ఒక్క సన్ఫార్మా మినహా మిగిలిన అన్ని సూచీలు లాభాల్లో ముగిశాయి. ముఖ్యంగా Bajaj Finserv, Bajaj Finance, Maruti Suzuki, Mahindra and Mahindra, Titan షేర్లు రాణించాయి. డిసెంబర్ నెలకు సంబంధించి వెలువడిన ఆటోమొబైల్ టోకు విక్రయ గణాంకాలు మదుపర్లను మెప్పించడమే ఆరో రంగంలో కొనుగోళ్లకు కారణంగా చెబుతున్నారు.